Hi friends, good morning, welcome to మా ఇంటి ముచ్చట్లు. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. నా పని మొత్తం అయిపోయింది. గిన్నెలు అయితే తోమేసుకొని మా ప్రవీణ్ ఏం ఇంకా రాలేదు. మా మామయ్య టిఫిన్ కూడా తీసుకొని వచ్చేసాడు. టిఫిన్ తీసుకొచ్చాడు మా మామయ్య. ఇప్పుడు ఆయన అయితే టిఫిన్ చేయాలి. ప్రవీణ్ లేటుగా పడుకున్నాడు రాత్ర, అందుకని ఇంకా లేవలేదు. ఇప్పుడు మా మామయ్య బయటికి వెళ్తున్నాడు. మాయ కూరగాయలు అయినా తీసుకురా. తొమ్మిదిన్నర అయిందండి ఇప్పుడు టైం. ఎండ మాత్రం జిగ్గుమని వస్తుంది. బయటికి వెళ్తాండి, కళ్ళు జిగ్గేయాలంటున్నాయి. మామయ్య ఇప్పుడైతే కూరగాయలు తేవడానికి కూరగాయలు ఏమైనా తెమ్మన్నాక వెళ్తున్నాడు. మరి ఏం కూరగాయలు తీసుకొస్తాడు. ఆ మామయ్యని కూరగాయలు తీసుకురామంటే ఏం తీసుకొచ్చాడో చూడండి ఒకసారి. గుత్తొంకాయలు తీసుకొచ్చాడండి. ఈ గుత్తొంకాయలతో గుత్తొంకాయ ఉల్లికారం అయితే నేను చేయాలనుకుంటున్నా. ఇప్పుడు గుత్తొంకాయ ఉల్లికారం చేయడానికి ఉల్లిపాయలు కట్ చేసుకొని ఉల్లిపాయలు, జీలకర్ర, కారం వేసి మిక్సీ పట్టుకోవాలి ముందు.
మమ్మీ నాకు కూర కావాలి.
ప్రవీణ్కేమో గుత్తొంకాయ కూర కావాలంట. మమ్మీ నాకు కూర కావాలి అంటున్నాడు. రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నా, రెండు ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర, తగినంత కారం. మళ్ళీ కర్రీలో ఏం వేసుకో అవసరం లేదు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాక ఈ కారం సరిపోతుంది. ఇప్పుడైతే మిక్సీ పట్టుకోవాలి దీన్ని. మిక్సీ పట్టేసా. ఇప్పుడు వంకాయలు కోసి వేయడానికి వాటర్లో కొంచెం ఉప్పు వేసుకున్నా. ఇప్పుడు వంకాయల్ని నాలుగు నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి ఇలాగా.
ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ గుత్తి వంకాయలు పేస్ట్లా చేసుకున్నాం కదా, ఉల్లికారం, ఉల్లి, జీలకర్ర, కారం వేసి ఇట్లా ఇట్లా కూర్చుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టేసాను. ఆయిల్ కాగాక ఈ వంకాయ ముక్కలు వేసేసుకొని మగ్గాలి మగ్గాలి. ఇంకా కొంచెం ఉల్లిపాయ ముక్కలు, రెండు రెబ్బలు కరివేపాకు, జీలకర్ర. ఈ కొంచెం వేగినాక ఈ వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ మగ్గిపోయినాయి. ఇప్పుడు వంకాయలు మ్యారినేట్ చేసాం కదా, వంకాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాం. గుత్తి వంకాయ వంకాయ ముక్కలు కూడా వేసాను. ఇంకా మూత పెట్టేసి మగ్గి మగ్గినాక అప్పుడు ఉల్లిపాయ పేస్ట్ అయితే వేయాలి. పెడుతున్నాను, చర్చి టైం అయిపోతుంది. ఇంకో పొయ్యి వెలిగించి బియ్యం అయితే కడిగి పెట్టేసాను. వంకాయలు అయితే మగ్గిపోయినాయి. వంకాయలకి పట్టేసిన పేస్ట్ అయితే ఉంది కదా, ఉల్లిపాయ పేస్ట్, ఇప్పుడు మిగిలింది దీంట్లో వేసేసుకోవాలి. పేస్ట్ కూడా వేసాను. ఇప్పుడు ఇంకా కారం స్మెల్ పోయేదాకా ఉంచాలి, కొంచెం మగ్గినాక ఇంకా ఆపేసుకోవడమే. గుత్తి వంకాయ ఉల్లి కారం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
అయింది
అయిపోయింది ఫ్రెండ్స్ ఉల్లి కారం, గుత్తి వంకాయ ఉల్లి కారం అయితే రెడీ.
ఉల్లిపాయలు అయిపోయింది. రెడీ.
ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చేయండి, వెళ్ళి కొట్టండి, కౌ చేయండి, వెళ్ళి కొట్టండి, ఉల్లిపాయ.
అయిపోయింది, అన్నం కూడా మగ్గిపోయింది, అన్నం కూడా ఆపేసాను. మా ప్రవీణ్కి కొంచెం అన్నం పెట్టేసి ఇంకా రెడీ అయిపోయి చర్చికి అయితే వెళ్ళిపోవాలి. చూడండి, ఫోన్ కళ్ళ మొహం మీద పెట్టుకొని ఆయన వీడియో తీస్తున్నామని మొహం దాసేసుకుంటున్నాడు. ఒంటి మీద బట్టలు ఉంచుకోడు ఫ్రెండ్స్, ఇంకా బాడీ బిల్డర్ కదా, గాలి వేయాలని చెప్పి డ్రాయర్ ఒకటి ఉంచుకుంటాడు. ఇప్పుడు చర్చికి అయితే వెళ్తున్నాం. టైం వచ్చేసి ఒకటిన్నర అవుతుంది. ప్రవీణ్ నేను చర్చికి వెళ్తున్నాం. మా మామయ్య భోజనం తినమంటే మీరు వచ్చినా తింటాలే అంటున్నాడు. మేమైతే ఇప్పుడు చర్చికి వెళ్ళొస్తాం. బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.
మమ్మీ పిండి మమ్మీ.
మా మామయ్య అయితే ఇప్పుడు భోజనం చేస్తున్నాడు. టైం నాలుగు అవుతుంది. మా కోసం చూసాడు పాపం, మేము అందరం కలిసి తింటామని చెప్పి చూసాడు, కానీ మేమేం చర్చిలో తినేసి వచ్చాం. అందుకే ఇప్పుడు మా మామయ్య అక్కడే తింటున్నాడు. మా ప్రవీణ్ ఏమో ఏడుతున్నాడు, బయట కూర్చోబెట్టాలంట. ఇప్పుడైతే మేము భోజనం చేస్తున్నాం, ప్రవీణ్ నేను మా మామయ్య. పొద్దున వండిన గుత్తి వంకాయ ఉల్లికారం కూర అంతా అలాగే ఉండిపోయింది. మా మామయ్య అక్కడే తిన్నాడు, నేను చర్చిలో తినేసాను కదా. టైం పది అవుతుంది, భోజనం ఇప్పుడే చేస్తున్నాం. ప్రవీణ్ తినిపించి నేను తింటా. మా భోజనాలు అయితే అయిపోయినాయి. మా వీడియో కనుక ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends.
షేర్ చేయండి, బెల్ కొట్టండి. Bye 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 bye.
Bye bye, good night.